Hello viewers, welcome to Politikos. మనతో పాటు అడ్వకేట్ జక్కుల వంశీకృష్ణ గారు ఉన్నారు. సో ఏదైతే కురుమ సంఘం యొక్క ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయో, సో దానికి సంబంధించి సభ్యత నమోదు పుస్తకాలు వారికి చేరలేదని వారు రిట్ చేయడం జరిగింది. సో వారితో మాట్లాడి తెలుసుకుని అసలు ఈ ఎలక్షన్స్ గురించి కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటో వారిని అడిగి తెలుసుకుంది. చెప్పండి.
హలో అండి. సో ఇప్పుడు వచ్చేసి కుర్మ సంఘంలో అండి యాక్చువల్లీ ఎలక్షన్ చేస్తున్నారని ఒకటి ఓరల్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఒక 3 నెలల క్రితము. సో దాంట్లో ఏంటంటే సభ్యత్వ బుక్స్ అనేది వాళ్ళు వాళ్ళకు సంబంధం ఉన్న వాళ్ళకు బుక్స్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే జిల్లాలలో వాళ్ళకి సంబంధం ఉన్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకి బుక్స్ ఇచ్చినారు. వాళ్ళు దాంట్లో హై హ్యాండెడ్లో ఏం చేస్తున్నారంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే నమోదు చేస్తున్నారు. అంటే ఇక్కడ మేజర్గా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే వాళ్ళకి సంబంధం ఉన్న వాళ్ళతో చేసిన తర్వాత వాళ్ళు వీళ్ళకి వచ్చేసి ఓటేస్తారు, వీళ్ళని గెలిపించుకుంటారు. ఇప్పుడు కోశిక శ్రీనివాస్ గారు, దేవర్ శ్రీనివాస్ గారు ఏంటంటే they are also వాళ్ళు కూడా కంటెస్ట్ చేస్తున్నారు అనమాట ఇప్పుడు ఎలక్షన్స్లో. సో వాళ్ళు కంటెస్ట్ మేము కూడా చేస్తాం. ఎందుకంటే ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ అనేది ఉండాలి, ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి. వీళ్ళు వెళ్ళి అడిగినప్పుడు సరే బైలాస్ ఏమున్నాయి, సరే మీరు ప్రొసీజర్ ఏ విధంగా వెళ్తున్నారు, ఎలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉందంటే వీళ్ళకి ఎటువంటి డాక్యుమెంట్ ఇవ్వలేదు, ఏ విధంగా వాళ్ళు చెప్పడం కూడా చెప్పలేదు. అయితే వీళ్ళు ఏం చేసినారంటే వాళ్ళకు చాలాసార్లు ఒక 3 నెలల నుండి మాకు ఓవరాల్గా మాకు బుక్స్ ఇవ్వండి, మెంబర్షిప్ బుక్స్ ఇవ్వండి, మేము కూడా మెంబర్షిప్ చేయిస్తాము, ఎందుకంటే మేము కూడా ఎలక్షన్లలో పాల్గొంటున్నాం కదా, మాకు తెలిసిన వాళ్ళకు కూడా చాలామందికి మెంబర్షిప్ కాలేదు, దానికి సంబంధించి ఏమైనా ఉంటే అఫిడవిట్ మేము ఇస్తాము, అయితే ఆథరైజేషన్ కూడా మేము ఇస్తాము, ఎన్ని బుక్స్ తీసుకుంటున్నాం దానికి రిప్లై కూడా మేము ఇస్తామని చెప్పారు. అయినా కూడా వీళ్ళకి ఎటువంటి బుక్స్ రాలేదు. సో దీన్ని మేము పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ ఏదైతే ఇప్పుడు ఉన్న కమిటీకి, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బాడీకి రిప్రజెంటేషన్ వేయడం జరిగింది బై పోస్ట్. దాని తర్వాత డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారికి వేయడం జరిగింది. అక్కడ నుండి కూడా రిప్లై రాకపోయేసరికి మేము హైకోర్టుకి వెళ్ళేసి రిట్ వేసినాము. సో ఇప్పుడు వీళ్ళకు కూడా నోటీసులు వెళ్ళినాయి, అంటే ఇప్పుడున్న ప్రజెంట్ కుర్మ సంఘం కమిటీకి నోటీసులు వెళ్ళినాయి.
సో నోటీస్ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమైనా స్పందించారా?
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వీక్ ఒక 2 వీక్స్లో మళ్ళీ బెంచ్ మీదకి వస్తుంది. వాళ్ళ స్పందన ఏముందో అప్పుడు మనకు తెలుస్తుందండి.
ఓకే, అంటే ఈ ఏదైతే సభ్యతల కార్యక్రమం ఉందో అసలు దేనికోసం అంటే ఎక్కువ మంది సభ్యత్వాలు ఎక్కువ మందిని పెంచేసి అంటే ఓటు బ్యాంక్ అనేది పెంచడం కోసమా, లేకపోతే దీని వెనక సపరేట్ ఎజెండా ఏమైనా ఉందా?
ఇప్పుడు బేసికల్లీ ఏంటంటే బ్రదర్, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కుర్మలు చాలా మోస్ట్ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్నారు. సో వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలి. వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలంటే వాళ్ళందరినీ కూడా ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేయాలి. ఓటు హక్కు అనేది మనం జనరల్గా చూసుకుంటే మన రాష్ట్రంలో 47 to 50% అనేది ఓటింగ్ జరుగుతుంది. ఇలాంటి సంఘాలు ఎలక్షన్స్ పెడితే ఒక ఓట్ అవేర్నెస్ అనేది వస్తుంది. ఏదో కుల సంఘానికి అవేర్నెస్ కాకుండా ఎట్ లార్జ్గా కూడా అవేర్నెస్ అనేది ప్రోగ్రాంలు జరుగుతాయి. దానివల్ల మనకు వాళ్ళు ఎంత ఉన్నారో, మన సంఖ్య ఎంత ఉందో అనేది కూడా ఒక డాక్యుమెంట్ అనేది మన దగ్గరకు వస్తుంది. కాబట్టి ఈ మెంబర్షిప్ చేసుకోవాలి. ఎవరైతే పని చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా మనం ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మెంబర్షిప్ చాలా ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు మీరు కుల సంఘాల దగ్గర ఈ ఏవైతే గొడవలు జరుగుతూ ఉన్నాయి, చిన్న చిన్న జరుగుతూ ఉన్నాయి, కానీ కుల సంఘాలే కాదు రాష్ట్ర స్థాయిలో మీ గొల్ల కురుమలకు పెద్దపీట వేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇటు అంటే మీకు రావాల్సిన మంత్రి పదవి కూడా రాలేదు. ఒక్క ఆయన గెలిచిండు, మీకు మీ కులం నుంచి ఒక్క ఆయన గెలిచిండు, ఆయన కూడా మంత్రి పదవి వేయలేదు. మీరు మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్తారు?
మేము రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వినతి పత్రాలు చాలా ఇచ్చినాము. ఏదైతే మన కుర్మ సొసైటీ కూడా సపరేట్గా చేయాలని golla kuruma అని వాళ్ళు ఫస్ట్ పెట్టినారు ఫెడరేషన్, దాన్ని సపరేట్ చేయాలనేది కూడా పెట్టి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మాది కూడా సపరేట్ చేస్తా అన్నారు. ఏదైతే ఏకైక మాకు ఎమ్మెల్యే ఉన్నారు బీర్ల ఐలయ్య గారు, అతి ఎక్కువ ఫస్ట్ మెజారిటీ అంటే కాంగ్రెస్ పార్టీలో అతనికి వచ్చినంత మెజారిటీ ఎవరికి రాలేదు. ఒక బీసీ కులం నుండి వచ్చిన ఆయన, ఒక కుర్మ కులంకి చెందిన ఆయన, మేము చాలా ఆనందపడ్డాము. మేము ఆయన గెలిపించుకోవడానికి చాలా కష్టాలు పడ్డాము. అన్న అయిన తర్వాత కూడా ఆయనకు మినిస్ట్రీ ఇస్తారు అని అనుకున్నాము ఫస్ట్ టైమే, అప్పుడు గవర్నమెంట్ విప్పించినారు. దాని తర్వాత ఇప్పుడు ఉన్న దాంట్లో ఇస్తారు అనుకుంటే చాలా మేమైతే చాలా నిరాశ చెందినాము. ఎందుకంటే ఆ ఒక్క వ్యక్తికి, ఒక బీసీ వ్యక్తికి అంతగానము జనాలు మాస్ గ్యాదరింగ్ ఉండి మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తికి ఈయన క్రమంలో కూడా మేము కూడా చాలా బాధ అనేది మాకు కూడా ఉంది. మేము రానున్న రోజులలో ఎల్లుండి మేము కూడా మినిస్టర్ గారి దగ్గర కూడా మేము ఒక అపాయింట్మెంట్ తీసుకున్నాము. వాళ్ళకు కూడా వెళ్ళేసి విన్నతి అనేది చెప్తాము. కుదిరితే సీఎం గారిని కూడా కలిసి మా సంఖ్య ఇంత ఉంది, ఇంతగానో అతను పని చేస్తున్నారు, కావాలంటే ఆయన చూడండి, అలాంటి వ్యక్తులు గిన మినిస్ట్రీలో ఉంటే ఇంకా ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేయొచ్చు అనేది.
కుర్మ కుల బాంధువులకు, మీడియా మిత్రులకు, అందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఎగ్గె మల్లేశం గారు ఏకఛత్రాధిపత్యంగా కుర్మలకు అన్యాయం చేస్తుండు. ఇక్కడ కొమరవెల్లిలో కానీ, యాదగిరిగుట్టలో కానీ, శ్రీశైలంలో కానీ ప్రతి దగ్గర ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన ఇప్పుడు మన దొడ్డి కొమరయ్య భవన్ కోకపేటలో అది కూడా ఆయన సొంత లాభాల కోసం వినియోగించుకుంటున్నాడు. అటువంటిది కాకుండా కుర్మలకు ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చేటట్టుగా, కుర్మ బాంధవులందరికీ కుర్మలందరినీ కలుపుకొని పోయేటట్టుగా, అదేవిధంగా కుర్మలకు కూడా రాజకీయ పరంగా ఏదైనా లబ్ధి చేకూరేటట్టుగా, కుర్మలను రాజకీయాలలో ఎవరినో వెన్నుదట్టి కొంచెం సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఆ విధంగా తీసుకుపోయే విధంగా మాకు ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నాడు. అందుకే మేము ఆయన ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కోరేది ఏంటంటే, ఉన్న ఒక బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వలేకపోతున్నాడు. ఎందుకోసం మేము ఆయనను 50,000 మెజార్టీతోటి గెలిపించినాం, అయినా కానీ ఆయనకు ఒక మినిస్ట్రీ ఇవ్వలేకపోతున్నాడు, క్యాబినెట్లో చోటు కల్పించలేకపోతున్నాడు. మేము కురుమల 30 లక్షల మంది ఉన్నాం. మా 30 లక్షల మంది ఏంతో మేము ప్రతాపం చూపెట్టాలంటే మాకు ఒకటన కనీసం మినిస్ట్రీలో ఛాన్స్ కల్పించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం.
ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం పత్రికా సమావేశం నిర్వహించిన ఉద్దేశం ఏంటంటే, 20 ఏళ్ళ నుంచి తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘంలో ప్రజాస్వామ్యబద్ధంగా పాలన నడవట్లేదు, ఎన్నికలు జరుగుతలేవు. దాన్ని మేము తెలంగాణ రాష్ట్ర కురుమ సమాజం యావత్తు ఖండిస్తూ ఉంది. తెలంగాణ కురుమ సంఘం యావత్తు గొంతుక ఈ పత్రికాముఖంగా సోమాజిగూడలో మేము మీ ముందు వినిపించడానికి వచ్చినాం. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గమలేశం కురుమ సంఘం ఆస్తుల్ని తన జాగీర్ లెక్క వాడుకుంటూ తన స్వార్థపూరితమైన అవసరాలకు, రాజకీయ అవసరాలకు కులాన్ని అడ్డు పెట్టుకొని కురుమ సంఘం ముసుగు కప్పుకొని రాజకీయ లబ్ధి గురించి పాటుపడుతూ ఉన్నాడు. కురుమ సంఘం అభివృద్ధిని తిలోదకాలు ఇచ్చిండు. కురుమ సంఘం రాజకీయ సామాజిక అభివృద్ధికి ఆటంకంగా మారిన కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గమలేశం ఎంబడే తప్పుకోవాలని మేము తెలంగాణ కురుమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ కురుమ సంఘం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నువ్వే ఉంటావు, కురుమ సంఘం అధ్యక్షునిగా నువ్వే ఉంటావు. 20 ఏళ్ళు నీ తాత జాగిర్ కాదు, మీ జాగిర్ కాదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎమ్మెల్సీ కూడా తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం ఇచ్చిన భిక్షాను గుర్తుపెట్టుకో. 500 కోట్ల రూపాయల దొడ్డి కొమరయ్య భవనాన్ని యాదవులకు అప్పచెప్పినాం. దీనిపై కూడా కులానికి నువ్వు జవాబు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కురుమ సంఘం తరఫున నువ్వు ఏమేమి అక్రమాలు చేసినావో, కురుమ సంఘం ఆస్తులు ఎవరెవరికి ఏ రేటుకు కట్టబెట్టినావో, దాంట్లో ఎంత కమిషన్లు ఉన్నాయో తెలంగాణ కురుమల యావత్తు గమనిస్తూ ఉన్నారు. త్వరలో దీనిపై మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ కురుమ సంఘం ఎదుట ముట్టడి చేస్తూ నువ్వు చేసిన అక్రమాల అవినీతి అంతా బట్టబయలు చేయడానికి తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం ముందుకొచ్చి తెలంగాణ కురుమ సంఘం తరఫున మెడలు వంచి నువ్వు ముక్కు నేలకు రాసే పరిస్థితి కూడా త్వరలోనే ఉందని మీకు తెలియజేస్తున్నాం. తెలంగాణ కురుమ సంఘం ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో పారదర్శకత ఉండాలి, బ్యాలెట్ ఓటింగ్ జరగాలని తెలంగాణ కురుమ సంఘం యావత్తు డిమాండ్ చేస్తూ ఉంది. దీనికి తలొగ్గి నువ్వు అనుసరిస్తేనే సరాసరి, లేదంటే తరిమి కొట్టే పరిస్థితి త్వరలోనే ఉంది.
కాదు, ఇప్పుడు మీకు సభ్యత నమోదు పుస్తకాలు ఇవ్వట్లేదని కూడా తెలుస్తూ ఉంది. ఎందుకు ఇవ్వట్లేడు మీకు?
సభ్యత నమోదు పుస్తకాలు ఇవ్వకపోవడం అనేది పెద్ద కుట్ర. ఆ పుస్తకాలు తనకు సంబంధించిన అనుకూలమైన అనుచరులకు ఇచ్చి ఆ అనుచరులతోనే ఆయన ఓట్లు వేసుకొని అధ్యక్షునిగా మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు గడుపుదామని ఆయన కుట్రపూరితంగా కుయుక్తులు పన్నుతా ఉన్నాడు. ఈ కుట్రలన్నీ గమనిస్తూ ఉన్నాం. దాన్ని తిప్పికొట్టే విధంగా మేము తెలంగాణ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించినాం. ఉన్నత న్యాయస్థానం వారికి తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘానికి నోటీసులు పంపింది. దానిపై వివరణ ఇవ్వాలని కురుమ సంఘం హైకోర్టు ఉన్నత న్యాయస్థానం నోటీసులు పంపింది. ఒక 2 వారాల్లోనే దానికి సంబంధించిన విషయాలన్నీ బయటకు వస్తాయి. ఆ విషయాలు కూడా మీ ముందుకు తీసుకొస్తానని తెలియజేస్తా ఉన్నా.
అంటే సభ్యతలు మొత్తం నమోదు అయిపోయిన తర్వాత ఎలక్షన్కి పోవాలంటున్నారా మీరు?
అసలు ప్రొసీజర్ ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం బైలాస్ ప్రకారం జనరల్ బాడీ సర్వసభ్య సమావేశం నిర్వహించాలి. నిర్వహించి జమా ఖర్చులు లెక్క కురుమ సంఘానికి కురుమ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అధ్యక్షునిగా ఉంటుంది. దాని తర్వాత ఎన్నికల కమిటీని ప్రకటించాలి. ఎన్నికల కమిటీని ప్రకటించే ముందు సభ్యత్వ పుస్తకాలు అందరికీ అందజేయాల్సిన బాధ్యత కూడా ఉంది. కురుమ సంఘంలో సభ్యత్వం పొందే హక్కు ప్రతి కురుమకు ఉన్నది, ప్రతి పేదకు ధనికుని కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇవ్వకుండా నువ్వు కొందరికే ఇచ్చుకుంటా నువ్వే అధ్యక్షునిగా కొనసాగే కుట్రలు మేము తిప్పికొడతాం, తరిమి కొడతామని తెలియజేస్తా ఉన్నా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.